అందరికీ నమస్కారం. నేను మీ Vinshith. Welcome to Vinshith Creations. ఈరోజు మనం దసరా పండుగలు జరుపుకుంటాం కదా. ఆ దసరా పండుగల్లో మనం గుళ్ళోకి వెళ్తాం కదా. ఆ 9 రోజులు వెళ్తాం. 9 రోజులు పొద్దున్నే వెళ్తాం కదా. కానీ గుడిలోకి వెళ్ళాక మన పెద్దలు అవతారాలు, అమ్మవారి అవతారాలు, అమ్మవారి అలంకారాలు, పూజలు, వ్రతాలు ఇలా అన్నీ చేస్తారు కదా. ఆ 9 రోజులు చేస్తారు కదా. మరి ఆదిపరాశక్తి ఒక్కటే కదా మనకు తెలుసు, అది ఆదిపరాశక్తికి సంబంధించిన పండుగ కదా. కానీ ఆదిపరాశక్తి ఒకటే కదా, మరి ఇన్ని అవతారాలు ఇన్ని రోజులు మనం ఎందుకు వ్రతాలు పూజలు అవన్నీ ఎందుకు చేసుకుంటాం అని మనకు ఒక చిన్న సందేహం కలుగుతుంది కదా. అదే ఏమిటి అంటే, అమ్మవారు రాక్షసులని, ఒక్కో రాక్షసుల్ని సంహరించడానికి కొన్ని అవతారాలను ఎత్తుతుంది. ఆ అవతారాలలో ఈ 9 అవతారాలు ప్రత్యేకం. ఈరోజు మనం ఈ 9 అవతారాల్లో మొదటి రోజు అమ్మవారు అందుకునే, మొదటి రోజు పూజను అందుకునే అమ్మవారు శైలపుత్రి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మనం ఈ కథని ప్రారంభించేదానికన్నా ముందు పూర్వం జరిగిన కథ తెలుసుకుందాం. ఈ కథకు సంబంధించిన పూర్వం జరిగిన కథ మనం తెలుసుకుందాం. ఒకనాడు దక్ష ప్రజాపతి దక్ష యజ్ఞం చేస్తుండగా తన పుత్రిక అయిన సతి, అంటే శివుడి సతి, శివుడి భార్య అయిన సతీదేవి ఆ యజ్ఞానికి వస్తుంది. తండ్రి శివుడి మీద అపనిందలు చేసి ఈ సతిని అవమానిస్తాడు. అప్పుడు సతి ఆ యజ్ఞ హోమాలు చేస్తుండగా యజ్ఞగుండంలో ఆహుతి అగ్నికి ఆహుతి అయిపోతుంది. అప్పుడు ఈ విషయం శివుడికి తెలిసింది. శివుడు కోపాగ్నితోటి తన కోప జ్వాలాలతోటి తను పార్వతీని, కాలిపోయిన పార్వతీని తన భుజం మీద వేసుకొని శివతాండవం చేస్తూ ఉన్నాడు. ఆ శివతాండవం చేస్తుండగా పార్వతీదేవికున్న కొన్ని అవయవాలు ఒక్క భూమి మీద ఉన్న ఒక్కో ప్రాంతంలో పడిపోయాయి. అవి అష్టాదశ శక్తి పీఠాలుగా మనం గుర్తిస్తాం. అవి 108 ఒక్కో ప్రాంతంలో ఒక్కో అష్టాదశ పీఠాలు ఉంటాయని మనకు పండితులు, మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. ఇక మనం మన కథలోకి వద్దాం. పూర్వం బ్రహ్మ సృష్టిలో మొదటిగా ప్రజాపతులు ఉద్భవించారు. ఆ ప్రజాపతుల్లో కశ్యప ప్రజాపతి అనే ఒక ప్రజాపతికి చాలా మంది భార్యలు. మనకు ఈ కథలో మనం ఇద్దరి భార్యల గురించి తెలుసుకుందాం. వారే దితి ఇంకా ఆదితి.
దితి ఇంకా ఆదితి. ఆదితికి కొంతమంది సంతానం, దితికి కొంతమంది సంతానం. దితికేమో దైత్యుల సంతానంగా వచ్చారు, అలాగే ఆదితికేమో ఆదిత్యులు సంతానంగా వచ్చారు. మనకు ఆదిత్యులు దితి అంటే తెలియదు కదా. ఆదిత్యులు అంటే దేవతలు, దైత్యులు అంటే అసురులు, అంటే మనం రాక్షసులు అని చెప్పుకోవచ్చు. ఈ దితి కుమారులకు చెందిన దితి కుమారులకు చెందిన వారి కుమారుల వంశంలో ఒక రాక్షసుడి పేరు, అంటే దితి కుమారులంతా రాక్షసులే కదా. ఆ రాక్షసుల్లో ఆ రాక్షసుల వంశానికి చెందిన ఒక రాక్షసుడి పేరు తారకాసురుడు. ఈ తారకాసురుడు బ్రహ్మ దేవుడి కోసం తపస్సు చేసి ఒక అద్భుతమైన వరాన్ని పొందాడు. అదేమిటంటే అందరేమంటారు, మరణం పొందుతారు కదా. కానీ ఈ తారకాసురుడు తన ముందు రాక్షసులు కోరిన వరాల కన్నా ఇంకా ఎక్కువ ఇంకో మంచి వరాన్ని, ఇంకో కొత్త వరాన్ని కోరారు. అదేమిటంటే శివ సంతానం కాకుండా శివ సంతానమే నన్ను మరణించేలాగా చేయాలి అనే ఒక వరాన్ని పొందాడు. ఎందుకు అంటే మనం ముందు కథలో మనం తెలుసుకున్నాం కదా, అది శివుడి భార్య అయిన సతీదేవి అగ్నిలో ఆహుతి అయిపోయింది కదా. ఆ అగ్నిలో ఆహుతి అయిన సతీయే శివుడి భార్య కదా. ఇంకా శివుడికి భార్య లేదు కదా, అంటే శివుడికి సంతానం కలిగే అవకాశం లేదు అని తెలివిగా ఆలోచించి ఈ తారకాసురుడు వరాన్ని కోరాడు. ఎలాగైనా మన బ్రహ్మదేవుడు మిగతా దేవతలందరూ తెలివైన వారు కదా. అలాగే బ్రహ్మదేవుడు ఇలా ఒక లోటు ఉంది కదా, ఇలా మనం వరాన్ని ఇచ్చేయవచ్చు అని తారకాసురుడికి ఆలోచించి ఆ వరాన్ని ఇచ్చేస్తాడు. ఇక తారకాసురుడు రెచ్చిపోతాడు కదా, తన వరగర్వంతో మొత్తం నాశనం చేసేస్తాడు. అప్పుడు ఈ బ్రహ్మదేవుడి దగ్గరికి మిగతా దేవతలందరూ వచ్చి ఇలా అడుగుతారు, బ్రహ్మదేవా, అసలుకి నువ్వు ఈ వరాన్ని ఎందుకు ఇచ్చావా తారకాసురుడికి? మొత్తం అంతా నాశనం చేస్తున్నాడు. నువ్వు ఇచ్చిన వరం వల్ల నువ్వే మాకు మార్గం చూపించు, ఆ తారకాసురుడి నుంచి నువ్వే మమ్మల్ని రక్షించు అని వేడుకున్నారు బ్రహ్మదేవుణ్ణి. అప్పుడు బ్రహ్మదేవుడు ముందే ఒక లోటు ఆలోచించి ఇలా ఒక మార్గం ఆలోచించి వీరికి ఇలా చెప్పారు, మీరేమి కంగారు పడకండి, మనం మన అమ్మవారు అయిన పరాంబిక దగ్గరికి వెళ్దాం అని అనుకొని అని ఆలోచించి బ్రహ్మదేవుడు ఇంకా మిగతా దేవతలందరూ కలిసి పరాంబిక దగ్గరికి వెళ్ళారు. అంటే పరాంబిక అన్న ఆది పరాశక్తి. పరాంబిక దగ్గరికి వెళ్తే ఇలా అటు ఇలా చెప్పారు జరిగిందంతా. అప్పుడు పరాంబిక ఇలా అంటుంది, మీరేమి చింతించకండి, నా అంశ అయిన సతీదేవి అగ్నిగుండంలో ఆహుతి అయిపోయింది కదా, అయినా పర్వాలేదు, నేను మళ్ళీ హిమవంత పర్వతరాజీ కుమార్తెగా నేను జన్మించి పరమేశ్వరుడికి భార్యని అవుతాను అని వారికి చెప్తుంది. అప్పుడు అక్కడ కూడా పర్వతరాజులు కూడా ఉన్నారు. ఈ హిమవంత పర్వతరాజు హిమవంతుడు అంటాం మనం. ఈ హిమవంతుడు చాలా సంతోషించి పరాంబికతోటి ఇలా అడిగాడు, అమ్మా పరాంబిక, మీ నాకు ఈ అదృష్టం, మీ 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 తండ్రిగా అయ్యే ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మీరు మీ ఇంత దేవతలు ఇంత మహర్షులు ఉన్నారు కదా, అయినా మీరు నాకే ఎందుకు ఈ అదృష్టాన్ని కల్పించారు అని పరాంబికాని ఇలా ప్రశ్నించాడు, ఇలా అడిగాడు. అప్పుడు పరాంబిక ఇలా అంటుంది, పర్వతరాజా, ఏమిటంటే నువ్వు పర్వత రాజుల కన్నా, అన్ని పర్వత రాజుల కన్నా నువ్వు శ్రేష్ఠుడివి, దైవత్వం కలిగిన పర్వతరాజువి నీవే, కాబట్టి నిన్ను నేను తండ్రిగా భావించి, అలాగే నేను నిన్ను నీ కుమార్తెగా పేరు రావాలని నాకు కోరికగా ఉంది, అందుకే నిన్ను నేను ఎంచుకున్నాను అని చాలా పరాంబిక కూడా సంతోషంగా ఈ హిమవంతుడితోటి అన్నది. అప్పుడు హిమవంతుడు చాలా సంతోషించాడు. ఇంకా ఏంటి, పరాంబిక మాట ఇచ్చేసింది కదా. అప్పుడు హిమవంతుడికి కూడా సంతానం కలిగింది. ఆ సంతానానికి హిమవంతుడు ఒక పేరు పెట్టాడు. ఆ పేరే శైలపుత్రి. ఈ శైలపుత్రి అనే పేరు ఎందుకు పెట్టాడంటే, హిమవంతుడు అంటే పర్వతరాజు, శైలపుత్రి అంటే శిల, శిల అంటే రాయి, శైలం అంటే కొండ, మనం పర్వతం అంటాం. శైలం అంటే పర్వతం, దాన్ని మనం వాడుక భాషలో మనం కొండ అంటాం. ఈ హిమవంత పర్వతరాజుకి కుమార్తె అయ్యింది కాబట్టి శైలపుత్రి అనే పేరు కలిగింది. అలాగే ఈమెని వాడుక భాషలో మనం పార్వతి అని అంటాం. ఎందుకంటే పర్వతరాజు కుమార్తె అయ్యింది కదా, పార్వతి అని అంటాం. శివుడు కూడా ముద్దుగా ఈ శైలపుత్రిని పార్వతి అని కూడా పిలుస్తాడు. అలాగే అలాగే ఈ శైలపుత్రి ధరించేది ఏమిటంటే, శైలపుత్రికి ఒక ఎద్దు ఉంటుంది. ఆ ఎద్దు తన వాహన ఎద్దు పైన కూర్చుంటుంది. అలాగే ఈ ఒక మన్మథుడు అంటే ఈ శివుడు ఇంకా శైలపుత్రిని దగ్గర, పార్వతీని దగ్గర చేయడానికి ఇంకా వివాహం జరుగుతుంది కదా. వివాహం సమయంలో ఈ శైలపుత్రి పెద్ద వయసు అవ్వగానే వివాహం జరుగుతుంది కదా. అలాగే శివుడు ఇంకా పార్వతి వివాహం అంటే శివుడు సతీదేవి చనిపోయిన బాధతోటి ధ్యానంలో ఉంటాడు కదా. అలాగే ఈ శివుడు ఇంకా పార్వతి కలిసి ఉండాలని మన దేవతలందరూ మన్మధుణ్ణి పంపిస్తారు. మన్మధుడు అంటే మెరిపించేవాడు, మన్మధుణ్ణి పంపిస్తారు. అప్పుడు ఈ మన్మధుడు తన మన్మథ బాణంతో అంటే పువ్వులతోటి తయారు చేసిన మన్మథ బాణంని శివుడు వైపు ఎక్కు పెడతాడు. అప్పుడు శివుడికి ఆ బాణం తగలగానే తను మేలుకుంటాడు. మనం కూడా ఏం చేస్తాం, ఏదైనా శ్రద్ధగా ఏదైనా పని చేస్తూ ఉంటే వేరే వాళ్ళు ఇలా తట్టగాని మనం కోపంగా ఎందుకు ఇలా చేస్తావు అని కోపగిస్తాం కదా. అలాగే శివుడు కూడా తను ఏం చేశాడంటే, తను ఇలా కళ్ళు తెరవగానే తన మూడో కన్ను కూడా తెరుచుకున్నది. ఆ మూడో కన్ను నుంచి వచ్చిన అగ్ని జ్వాలలు మన్మధుడిని భస్మంగా దహనం చేస్తుంది. కామదహనం అయిపోతుంది, భస్మంగా బూడిదగా చేసేస్తుంది ఆ శివుడి మూడో కన్ను. అప్పుడు మన్మధుడి భార్య అయిన రతి చాలా దుఃఖితురాలయ్యి, అయ్యో మీ ఇద్దరిని పార్వతీని ఇంకా పరమేశ్వరుని దగ్గర చేయడానికి నా భర్త చాలా సహాయపడాడు కదా, మరి నా భర్తకి ఇలాంటి పరిస్థితి వచ్చి పడింది అని చాలా దుఃఖితురాలయ్యింది. ఆ దుఃఖాన్ని విన్న పార్వతీదేవి రితికి ఒక మాట చెప్పింది. అదేమిటంటే, రితి, నువ్వేమీ బాధపడకు, మన్మధుడు నీకు ఒక్కటే కనిపిస్తాడు, తను అశరీరుడు కానీ నీకు మాత్రమే కనిపిస్తాడు అనే వరాన్ని పార్వతీదేవి అనుగ్రహం వరం ఇచ్చేస్తుంది. అప్పుడు శివుడికి ప్రమదగణాలు ఉంటారు కదా, ఆ ప్రమదగణాల్లో చిత్రకర్మ అని ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తికి ఆ ప్రమదగణానికి సరదాగా బొమ్మలు చేయడం సరదా ఉండేది. తను కూడా మంచిగా బొమ్మలు చేస్తాడు అని తన ముందు మన్మధుడి చితాభస్మం కనపడింది. అదేదో మట్టనుకున్నాడేమో కానీ దాన్ని ఒక అద్భుతమైన నీళ్లు కలిపి మొత్తం ఒక అద్భుతమైన బాలుడిగా తయారు చేశాడు.
అప్పుడు ఈ బాలుడు అందంగా ఉండడం చూసి ఈ చిత్రకర్మ శివుడి దగ్గరికి వెళ్ళి ఈ బొమ్మని చూపిద్దామనే కోరికతోటి ఆ బాలుడి బొమ్మని, అలంకారాన్ని, ఆ బాలుడి బొమ్మని తీసుకుని తను శివుడి దగ్గరికి వెళ్ళాడు. శివుడి పరిసరాల్లోకి వెళ్ళగానే ఆ బాలుడికి ప్రాణం వచ్చేసింది. ఎందుకంటే శివుడి పరిసరాల్లో అద్భుతం ఉంటుంది. ఆ అద్భుతం వల్ల ఈ బాలుడికైనా, ఈ బొమ్మ అయిన బాలుడికైనా ప్రాణం వచ్చేసింది. అప్పుడు ప్రాణం రాగానే శివుడు మేల్కొని చిత్రకర్మని అభివాదించేసి తను ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఈ బాలుడిని చూడగానే బ్రహ్మదేవుడు బండా బండా అని అరిచేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అలా అరవగానే అరిచాడు. ఎందుకు అంటే ఏ చితాభస్మంతోటి చేసిన ఏ బాలుడి బొమ్మ అయినా, ఏ బాలుడి రూపమైనా అది ఆ బాలుడు రాక్షసుడు కాక తప్పదు అని బ్రహ్మదేవుడికి తెలుసు. అందుకే బండా బండా అని అరిచేశాడు. బండా బండా అరిచాడు. అందుకే చిత్రకర్మ తనకి భండాసురుడు అనే పేరు నామకరణం చేశాడు. అప్పుడు నామకరణం చేశాడు. అలాగే ఈ భండాసురుణ్ణి హతమార్చడానికి మన అమ్మవారు ఇంకా ఎన్ని అవతారాలు ఎత్తింది, అలాగే భండాసురుణ్ణి సంహరించడానికి అమ్మవారు ఏ విధాలా చేసింది అనేది మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఇక మనం మన కథలోకి వద్దాం. ఇక ఇలా వచ్చేసాక పార్వతీకి ఇంకా శివుడికి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం ఫలితంగా వారికి సంతానం కలిగి సంతానమే కార్తికేయుడు అంటే కుమారస్వామి. ఈ కుమారస్వామి సంతానం వల్ల మన ఈ తారకాసురుడు ఉన్నాడు కదా, తారకాసురుడు వధించబడతాడు. అంటే శైలపుత్రి మాత పరాంబిక అవతారంగా శైలపుత్రి ఈ తారకాసురుణ్ణి వధించడానికి, అలాగే శివుడికి భార్య కావడానికి అవతరించి తన వాళ్ళిద్దరి సంతానం వల్ల తారకాసురుడు సంహరించబడ్డాడు. అలాగే ఈ భండాసురుడి గురించి, అలాగే భండాసురుడి అనుచరులు వాళ్ళంతా ఎలా సంహరించబడ్డారో మనం ఇంకో అవతారంలో, ఇంకో వీడియోలో, ఇంకో కథలో మనం తెలుసుకుందాం. దీంతో ఈ శైలపుత్రి అవతారానికి, అలంకారానికి సంబంధించిన కథను నేను ముగిస్తున్నాను. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ మీద మీ అభిప్రాయాలు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.